Audio Jungle.
కామారెడ్డి జిల్లా భిక్కనూరు మండలంలోని గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా షబానా బేగం, అబ్దుల్ సలాం వాడవాడనా గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. తమ అమూల్యమైన ఓటును పాన గుర్తుకు ఓటు వేసి కోరారు. తమను గెలిపించుకున్నట్లయితే ఎల్లవేళలా ఐదు సంవత్సరాలు ముందుండి అన్ని విధాలుగా సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. అలాగే కొన్ని హామీలను కూడా ఇవ్వడం జరిగింది. యువతకు ప్రాధాన్యత, జిమ్ సామాగ్రిని, క్రీడల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. గ్రామంలో గాంధీ చౌరస్తా, శ్రీరామ్ నగర్ కాలనీ, కమ్మర్ గల్లీలో మూడు గల్లీలలో బాలవికాస్ సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను తీరుస్తానని అన్నారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ లేకుండా చూస్తామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ మరియు ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తామన్నారు. ఎక్కడైనా సీసీ రోడ్లు లేనట్టయితే కొత్త సీసీ రోడ్లు వేయిస్తామని తెలిపారు. ప్రతి వార్డుకు చెత్తను సేకరించే చెత్తబంధులను బంధులను నిర్మూలిస్తామని పేర్కొన్నారు. ప్రజలు ఆశీర్వాదాలు ఇచ్చి పాన గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని షబానా బేగం కోరారు. ప్రతి ఇంటికి పాంప్లెంట్లు పంచుతూ కార్యకర్తలు ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఎల్లవేళలా ఐదు సంవత్సరాలు ప్రజల కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండి సమస్యలు లేకుండా చూస్తానని తెలిపారు.
ప్లాంట్లు ఒకటి కుమ్మర్ గల్లీకి, ఒకటి శ్రీరామ్ నగర్ కాలనీ, ఒకటి గాంధీ, మూడు మూడు వాటర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తాము.
గాంధీ గాంధీ చౌక్.
డ్రైనేజ్ సమస్యలు మీ మీ ప్రతి ఒక్క సమస్యలు అన్ని ప్ర- పరిష్కరిస్తాము. ఎల్లప్పుడూ మీ అందుబాటులో ఉంటాము. మీకు ఏది కావాల్సిన ఎనీ ఎనీ టైం అవైలబుల్ ఉంటాము. పింఛను లేని వాళ్ళకు పింఛను.